గత ఎనిమిది రోజుల నుంచి పది రోజుల నుంచి మార్కెట్ బాగా పడుతున్నది. ఈ పడుతున్న ఫాల్లో చాలామందికి వాళ్ళు కొన్న వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న పోర్ట్ఫోలియో కానీ థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయి ఏం చేయాలో తెలియని కంగారులో తప్పకుండా వాళ్ళు ఉంటారు. ఆ కంగారులో వాళ్ళకి వదిలించుకోవాలా, ఇంకా ఫర్దర్ పెరుగుతుందా లేదా అనే యాంగ్జైటీ చాలా ఎక్కువ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. నార్మల్లీ ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఏదో ఒక అనలిస్ట్ కానీ చెప్పే దాని మీద నమ్మకంతో చాలామంది స్టాక్స్ కొంటారు ఇన్వెస్టర్స్. అది న్యాచురల్లీ కొన్నిసార్లు బెనిఫిట్ అవుతారు, కొన్నిసార్లు లాస్ అవుతుంది కదా. చాలామందికి బెనిఫిట్ అయితే వాళ్ళు న్యాచురల్లీ ఎవరైతే రికమెండ్ చేశారో ఆ యూట్యూబ్ ఛానల్ కానీ ఆ అనలిస్ట్ కానీ పొగుడుతుంటారు. ఒకవేళ వాళ్ళు కానీ చెప్పింది రివర్స్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ పడిపోతున్నది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు నార్మల్లీ వాళ్ళు మళ్ళీ ఆ ఛానల్లో కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, ఇలా మాకు ఇలా ఉంది ఏం చేయాలి అని చెప్పని. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇక్కడ వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఒకవేళ స్టాక్స్ రికమెండ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే పోస్ట్ మనకి కామెంట్స్లో అడిగారు అనుకోండి, వాళ్ళు నార్మల్లీ రిప్లై ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి స్టాక్స్ ట్రెండ్ తెలియదు కాబట్టి ఇవ్వరు, రిప్లై ఇవ్వరు. ఇవ్వకపోతే ఏమవుతుంది, కొన్న వాళ్ళకి స్టాక్స్ హోల్డ్ చేసే వాళ్ళకి వాళ్ళు కష్టపడి ఎర్న్ చేసిన మనీతో కొని పెట్టుకుని ఉంటారు కాబట్టి వాళ్ళకు కంగారు మొదలవుతుంది, ప్లస్ చిరాకు కూడా మొదలవుతుంది, రిప్లై ఇవ్వలేదు, ఎవరిని అడగాలి ఏంటి అనే యాంగ్జైటీ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇటువంటి టైంలో మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ సొంతంగా ఏం చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. మీరు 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 కొన్న stock for example K P I green అనే ఒకటి ఉంది స్టాక్, ఇది రెగ్యులర్గా డిబేట్లో ఉంది. ఇది కొన్న ఇది మీరు కొన్నారు, ఏ ఒక వెయ్యి రూపాయలు కొన్నారు, ఒక పన్నెండు వందలు కొన్నారు అనుకుందాం. అది మీరు కొన్నప్పుడు ఒక పన్నెండు వందలు ఉంది, ఇప్పుడు ఆల్మోస్ట్ నాలుగు వందలు ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. దానికి మీరు ఎట్లా దాన్ని హోల్డ్ చేయాలా, దాన్ని తీసేయాలా అన్న యాంగ్జైటీ చాలా ఉంటుంది కదా మీకు. అందుకు మీరు ఏం చేయాలంటే గూగుల్ సెర్చ్లోకి వెళ్ళండి, వెళ్ళి కేపీఐ బల్క్ డీల్స్ అని కొట్టండి, KPI green బల్క్ డీల్స్ అని కొట్టండి. కొడితే ఏమవుతుంది, మీకు చాలా లింక్స్ వస్తాయి. దాంట్లో మనీ కంట్రోల్ లింక్ దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఇదే కాదు KPI green కాదు, ఏదైనా సరే మీరు anything you take, you take Reliance, you take L and T, you take S B I, you take anything, Tata Motors, you take anything, మీరు పోయి బల్క్ దాంట్లో సెర్చ్లో కొట్టండి. కొడితే మీకు గత ఐదారు ఆరు ఐదారు నెలల్లో మీకు సెర్చ్ వస్తుంది. అంటే ఈ ఫాల్ ముందు కూడా సెర్చ్ వస్తుంది. మీరు సెర్చ్లో మీరు చూసుకుంటూ పోండి, చూసుకుంటూ పోతే ఈ KPI green వెయ్యి రూపాయల దగ్గర, తొమ్మిది వందల దగ్గర ఎవరో చాలామంది కొనుంటారు. ఒక రెండు లక్షల షేర్లు, మూడు లక్షల షేర్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, పది కోట్లు పెట్టి చాలామంది కొనుంటారు. ఈ కొన్న నార్మల్గా ఏమవుతుందంటే వాళ్ళు అమ్మలేరు కదా, వాళ్ళు పడడంలో వాళ్ళు బాధితులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, AVERAGE చేస్తారు కదా. మీరు ఆ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోండి చాలు. తొమ్మిది వందలు ఎనిమిది వందలు మీరు కొన్న రేటు, మీరు ఒక తొమ్మిది వందలు కొన్నారనుకోండి KPI green, మీకు కానీ మీరు కొన్న టైంలో కానీ బల్క్ డీల్స్లో కానీ చాలామంది కానీ ఉంటే మీరు సేఫ్గా ఉండండి. మీరు తొందరపడి మీరు దాన్ని అమ్మేసి అంత టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అది ఏదో ఒక రోజు తిరిగి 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 మీ రేటు దాటుతుంది. ఎందుకంటే అప్పట్లో ఎవరైతే మీరు కొన్న టైంలో ఎవరైతే బల్క్ డీల్స్లో కొన్నారో వాళ్ళు ఊరినే ఉండరు కదా, వాళ్ళు తప్పకుండా దాన్ని పైకి చేసేదానికి ట్రై చేస్తారు. ఆ ప్రాసెస్లో మీకు తప్పకుండా మీకు పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక తొమ్మిది వందలు కొన్నారనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ KPI GREEN కానీ ఏదో ఎక్స్వైజెడ్ ఒక వెయ్యి రూపాయలకు స్టాక్ కొన్నారు విత్ హోప్ పెరుగుతుందని చెప్పని, అది ఇప్పుడు మూడు వందలు ట్రేడ్ అవుతున్నది అనుకోండి, దాన్ని ఏం చేస్తారు? AVERAGE చేయండి. అంటే మీకు సెవెంటీ పర్సెంట్ పోయింది. ఒక ఐదు వందల రూపాయల దగ్గర ఉన్నప్పుడు ఉన్నా సరే మీరు దాన్ని AVERAGE చేసుకొని వదిలేయండి దాన్ని. ఎందుకంటే అప్పుడు మీకు, ఎందుకంటే ఎప్పుడు టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆ రేంజ్లో మాత్రం AVERAGE చేయకండి. ఓన్లీ మీరు thirty percent forty percent fifty percent ఈ ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ రేంజ్లో కానీ పడుతుంటే మాత్రం దాన్ని AVERAGE చేయండి. AVERAGE చేసేది you try to use that and hold it. అది ఏదో ఒక రోజు తిరిగి తిరిగి మీ రేట్ దాటుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు కార్ట్రేడ్ అనే company. Cartrade company issue price two thousand twenty వన్లో వచ్చింది, పదహారు వందల పద్దెనిమిది దాని issue price August twenty eighth వచ్చింది. అప్పుడు చాలామంది ఎస్పెషల్లీ మన యూట్యూబ్ ఛానల్స్ ఇద్దరు ఉన్నారు కదా, popular YouTube channels like Money Person, D T D, దాన్ని కొనేయండి అది సూపర్ అన్నారు. అప్పుడు ఆ టైంలో అది కొనకండి, డేంజర్లో ఉంది, డౌన్ ట్రెండ్లో ఉందని చెప్పింది ఛానల్ మన మనకి MARKETMADDY ఛానల్ కూడా చెప్పింది. మా వీడియోస్ ఉంటాయి చూసుకోండి కార్ట్రేడ్ అని. దాంట్లో పద్నాలుగు వందలు ఎగ్జిట్ అవ్వమని చెప్పాం, థౌజండ్లో ఎగ్జిట్ అవ్వమని చెప్పాం, ఈవెన్ ఎయిట్ హండ్రెడ్లో కూడా ఎగ్జిట్ అవ్వమని చెప్పాం, మా వీడియోస్ పెట్టినాము. అది లోయెస్ట్ వచ్చేది మూడు వందల నలభై టచ్ అయింది. మూడు వందల నలభై టచ్ అయ్యి finally after two years two thousand twenty త్రీలో త్రీ హండ్రెడ్ టచ్ అయింది. ఫైనల్లీ ఆఫ్టర్ టూ ఇయర్స్ తిరిగి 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 పైకి వచ్చి అది ఏ లెవెల్కి వచ్చింది చూడండి. It has come to almost eighteen hundred and fifteen ఎంతో మొన్న థర్టీ ఫస్ట్ జనవరి టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు పదిహేను వందలు ట్రేడ్ అవుతున్నది. అంటే ఇష్యూ ప్రైస్ ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది. అందుకని మీరు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా స్టాక్ కొంటే ఆ స్టాక్ని పొరపాటున కూడా మీరు అమ్మకండి. Never sell your stock just because మీకు ఆల్రెడీ స్టాక్స్ ఉన్నాయి, పడిపోయింది, థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది అనే భయంతో పొరపాటును కూడా అమ్మకండి. దాన్ని హోల్డ్ చేయండి, తప్పకుండా మీ మనీ మీకు వెనక్కి వస్తుంది. అండ్ ఈరోజు కాదు రేపైనా సరే వెనక్కి వస్తుంది. తొందరపడి లాస్ మాత్రం బుక్ చేయకండి డెలివరీ స్టాక్స్ ఉన్నప్పుడు. ఒకవేళ మీరు మార్జిన్లో బ్రోకర్ దగ్గర నుంచి లోన్ తీసుకొని కొనుంటారు చూసారా మార్జిన్ ఫెసిలిటీతో, అట్లా ఉంటే మాత్రం మీరు తప్పకుండా మీ అమౌంట్ సేఫ్టీ ఎప్పుడైతే బ్రేక్ అవుతున్నదో అక్కడ మీరు ఎగ్జిట్ అయిపోండి. ఏ రేట్ ఉన్నా సరే ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే మీ అమౌంట్ కన్నా కింద కానివ్వండి, అంటే మీ పెట్టిన క్యాపిటల్ కన్నా కానీ కిందకి కానీ వెళ్తున్నది అని మీకు అనిపిస్తే అది మీరు కానీ ఎగ్జిట్ కానీ కాకపోతే వాడు బ్రోకరే వాడే క్లోజ్ చేస్తాడు one fine morning. So please understand and try to hold your stocks. మీరు కానీ హండ్రెడ్ పర్సెంట్ మనీ పెట్టి కనుక్కుంటే తొందరపడి లాస్ బుక్ చేయకండి. Subscribe to Market Maddy if you are happy with this. మీరు మా లైవ్ బై సెల్ సిక్స్ సబ్స్క్రైబర్స్ చేయండి, రెన్యూగా చేసుకోండి, రెన్యూ చేసుకోండి. అక్కడ మీరు ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే చేస్తామనుకుంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఏ స్టాక్ మీకు సమస్యలో ఉందని అనుకున్నా మా కామెంట్స్లో మాకు ఈ స్టాక్ సమస్యలో ఉందని మీరు పోస్ట్ చేయండి. తప్పకుండా మేము మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. మేము తప్పకుండా దాంట్లో మేము మీకు రిప్లై ఇస్తాం ఆ స్టాక్ ట్రెండ్ లెవెల్స్ గురించి, ట్రెండ్ స్టేటస్ గురించి. So subscribe to Market Maddy and join our Telegram channel. Thank you.